హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే మే నెల నుండి కనీస పెన్షన్ 9000పై కేంద్రం కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 8వ పే కమిషన్ ప్రకటన ద్వారా త్వరలోనే వేతనాలు భారీగా పెంచేందుకు రంగం సిద్ధం చేస్తుంది. అటు ప్రైవేటు ఉద్యోగులకు కూడా EPFO ద్వారా eps 95 minimum pension పెంచడం ద్వారా పెన్షన్దారులకు ఊరట కల్పించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. eps 95 minimum pension అనేది లక్షలాది మంది పెన్షన్దారుల సుదీర్ఘకాల డిమాండ్గా వినిపిస్తుంది. ప్రస్తుతం eps 95 ద్వారా కేవలం 1000 రూపాయల మినిమం పెన్షన్ లభిస్తుంది. ఈ 1000 రూపాయల మినిమం పెన్షన్ అనేది ప్రస్తుతం పెరిగిన ఖర్చులకు ఏమాత్రం సరిపోదని పెన్షన్దారులు వాపోతున్నారు. తమ మినిమం పెన్షన్ మొత్తం పెంచితేనే తమ జీవనం ముందుకు సాగుతుందని ఈపీఎఫ్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇప్పటికే పలుమార్లు కేంద్ర ప్రభుత్వ మంత్రులకు కూడా విజ్ఞాపన పత్రాలు అందజేసింది. అంతేకాదు, ఢిల్లీలో పలుమార్లు నిరసన ప్రదర్శనలు కూడా చేపట్టింది. ప్రైవేటు ఉద్యోగులకు అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన ఉద్యోగులకు ఉద్దేశించిన పథకమే eps 95 pension scheme. అయితే ఈ స్కీమ్ కింద ఇప్పటికే సుప్రీంకోర్టు అర్హులైన వారికి హయ్యర్ పెన్షన్ అందజేయాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే హయ్యర్ పెన్షన్ కోసం ఇప్పటికే పెన్షన్దారులు జాయింట్ ఫారం దాఖలు చేయగా వీరిలో అర్హులైన వారికి ఇప్పటికే 22,000 మందికి పెన్షన్ పే ఆర్డర్ సైతం లభించాయి. మిగతా వారికి బకాయిలు ఉన్నవారు ఈపీఎఫ్లో డబ్బు డిపాజిట్ చేసినట్లయితే హయ్యర్ పెన్షన్ పే ఆర్డర్లు అందజేస్తామని ఇప్పటికే కేంద్ర మంత్రి పార్లమెంట్లో సైతం పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం మినిమం పెన్షన్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని EPF pensioners welfare association demand చేస్తుంది. ఈ మేరకు కేంద్ర కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాకు లేఖ రాసింది. కనీస పెన్షన్ను 9000కు పెంచాలని, అంతేకాదు దానిపై డిఏ కూడా అందజేయాలని కోరారు. అయితే ప్రస్తుతం అసోసియేషన్కి చెప్పిన లెక్కల ప్రకారం ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్లో దాదాపు 75 లక్షల మంది పెన్షనర్లు పెన్షన్ పొందుతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం తాజాగా యూనిఫైడ్ pension scheme అందుబాటులోకి తెచ్చింది. ఈ స్కీమ్ వల్ల 23 లక్షల మంది కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు లాభం కలగనుంది. కానీ ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన ఉద్యోగులకు మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి లబ్ధి లభించలేదు. దీనిపై కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని eps 95 national committee ఢిల్లీలో ధర్నా సైతం నిర్వహించింది. వీరు కనీస పెన్షన్ 7,500 ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కమిటీ దాదాపు దేశవ్యాప్తంగా 78 లక్షల మంది పెన్షన్దారులు, అదేవిధంగా 7.5 కోట్ల మంది ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహిస్తుంది.
2014 సెప్టెంబర్లో కేంద్ర ప్రభుత్వం కనీస పెన్షన్ 1000 రూపాయలు చేసింది. అప్పటి నుంచి మళ్ళీ ఈ పెన్షన్ మొత్తం పెంచలేదు.